Welcome to Oneindia Telugu. T twenty world కప్లో అద్భుత ప్రదర్శన చేసిన హార్దిక్ పాండ్యాకు నెక్స్ట్ టీ ట్వంటీ బాధ్యతలు సారథిగా అప్పగిస్తారంటూ కూడా జోరుగా ప్రచారం సాగింది. కానీ నెక్స్ట్ జరగబోయే శ్రీలంక టూర్కి అయితే హార్దిక్ పాండ్యాను కాదని సూర్యకుమార్ యాదవ్ అయితే పట్ పగ్గాలు అప్పచెప్పారు. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ఫిట్నెస్ సరిగ్గా లేదు అంటూ కూడా కొంత చర్చ జరిగింది. కానీ అదే టీంలో హార్దిక్ పాండ్యా అయితే ఉన్నాడు. దీనిపైన హార్దిక్ పాండ్యా కూడా స్పందించాడు. ఈ స్పందన అయితే పక్కన పెడితే మాత్రం ఇప్పుడు సూర్యకుమార్కు పగ్గాలు అందించడంపై అయితే తీవ్ర విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో అద్భుత ప్రదర్శన చేసిన హార్దిక్ పాండ్యాను కాదని అయితే సూర్యకుమార్ను ఎందుకు క్యాప్టెన్సీ ఇచ్చారంటూ కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కానీ ఇటు చూస్తే మాత్రము సూర్యకుమార్ కాకుండా హార్దిక్ పాండ్యా అయినా, అలాగే సంజు సామ్సన్ అయినా, అలాగే కేఎల్ రాహుల్ కూడా టీ ట్వంటీ బాధ్యతలు అప్పచెప్తే బాగుందంటూ కూడా చాలామంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పుడు శ్రీలంక టూర్కు వరకు మాత్రమే ఈ హార్దిక్ పాండ్యాను పక్కన పెట్టి సూర్యకుమార్ను కొనసాగిస్తారా, లేదంటే రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ వరకు అంటే పూర్తి స్థాయి టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ను నియమిస్తారైతే ఇప్పటివరకు అయితే వెల్లడించలేదు. సో చూడాలి మరి రానున్న రోజుల్లో మరి ఈ టీ ట్వంటీలు అయిపోయిన తర్వాత కూడా పాకిస్తాన్ కానీ ఆస్ట్రేలియాకి అయితే టీ ట్వంటీ మ్యాచెస్ అయితే ఉన్నాయి. సో వాటి కూడా సూర్యకుమార్నే కొనసాగిస్తారా, లేదంటే హార్దిక్ పాండ్యా కానీ, లేదంటే సీనియర్ ఆటగాడైన కేఎల్ రాహుల్ కానీ పగ్గాలు అయితే అప్పచెప్తారైతే తెలియదు. ఈ టీ ట్వంటీ మ్యాచెస్ చూసుకుంటే మాత్రము కెప్టెన్గా అయితే సూర్యకుమార్ యాదవ్ను, అలాగే నిన్న మాక నిన్న నిన్న మొన్న జరిగిన జింబాబ్వే సిరీస్లో శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించారు, అతనికి మాత్రం వైస్ కెప్టెన్గా వ్యవహరించారు. ఈ మ్యాచ్లో తర్వాత యశస్వి జైస్వాల్, రిక్కు సింగ్, రియాన్ పరాగ్, రిషబ్ పంత్, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా, శివం దూబే, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రషి రవి బిష్నోయ్, అక్షర్దీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, మొహమ్మద్ సిరాజ్ అయితే ఎంపిక చేశారు. సో ఈ శ్రీలంక టూర్ తర్వాత మరి హార్దిక్ పాండ్యాను మళ్ళీ పూర్తిస్థాయి టీ ట్వంటీ కెప్టెన్గా వ్యవహరిస్తారా, లేదంటే సూర్యకుమార్ను అలాగనే కొనసాగిస్తారంటే కొన్ని రోజులు వేచి చూడక తప్పదు.